నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించినటువంటి అంశంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నటి హేమకు సంబంధించిన అంశం మరోసారి తెర మీదికి రావడం జరిగింది. మరి ఆ రోజు రేవ్ పార్టీలో ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు బెంగళూరు పోలీసులు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్న ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు బెంగళూరు పోలీసులు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. మరి అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
See one second, charge sheet ఎక్కడికి వచ్చింది బయటికి? ఎవడైనా సరే, నేను మార్నింగ్ నుంచి చెప్తున్నా, ఈరోజు పొద్దున్న నుంచి ఇప్పటిదాకా ఛార్జ్ షీట్లో హేమ డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారించారు అని చెప్పేసి రాశారు. ఆ 1100 పేజీల ఛార్జ్ షీట్లో హేమ పేరు ఎక్కడుంది? ఆ ఛార్జ్ షీట్లో ఏ పేజీలో హేమ పేరు ఉంది? అది ఒక్కడు వాగిన ప్రతి ఒక్కడికి చెప్తున్నా, ఒకసారి బయట పెట్టమని చెప్పండి. సింపుల్గా చెప్పాలంటే కావాలని టార్గెట్ చేసి మరీ డ్యామేజ్ చేస్తున్నారు ఆ అమ్మాయిని. నాకు ఆమెతో సంబంధం ఏం లేదు, నాకు ఆమె ఎవరో కూడా తెలియదు, కానీ సిట్యువేషన్ కనబడుతుంది కాబట్టి మాట్లాడుతున్నా. సేమ్ సిట్యువేషన్ ఫస్ట్ రేవ్ పార్టీలో హేమ దొరికింది, రేవ్ పార్టీలో హేమ దొరికింది. 108 మంది దొరకలా, హేమ ఒక్కతే దొరికింది. అవును, మొత్తం డ్రగ్స్ అన్ని ఇట్లా పట్టుకొని హేమ కూర్చుంటే ఆమె దొరికింది. మిగతా వాళ్ళందరూ ఇలా కూర్చున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు ఎవ్వరూ లేరు అక్కడ. మహామహులు ఉన్నారు, పాస్పోర్ట్లు దొరికాయి, పెద్ద పెద్ద కార్లు దొరికాయి, మనుషుల ఫోన్లు దొరికాయి, పెడ్లర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అంటే ఆ పెడ్లర్స్ ఎవరినో తీసుకున్నారు, వాళ్ళ తర్వాత హేమే, అంతే. అసలు ఆ పార్టీ ఆర్గనైజ్ చేసిందే హేమ. మొత్తం అసలు డ్రగ్స్ యూనియన్ అసోసియేషన్ అని ఎవరు పెడితే దాని అధ్యక్షురాలు హేమ, రేవ్ పార్టీలు అన్నిటికీ అధ్యక్షురాలు హేమ. అసలు హేమ హేమంటేనే రేవ్ పార్టీ, రేవ్ పార్టీ అంటేనే హేమ, అట్లా ఉంది పరిస్థితి. అండ్ నెక్స్ట్ ఒకడి పేరు బయట పెట్టలా, అందరి పేరుని హేమ మీదకి డైవర్ట్ చేశారు. చూడు ఎంత ఇది. అండ్ నెక్స్ట్ ఆమె ఉందంట ఉందంట, తీసుకుందంట, డ్రగ్స్ ఉన్నాయంట, టెస్టులు చేశారంట అని చెప్పి అంత రాసావు. పాపం ఆమె లేదంట, ఉన్నా కానీ డ్రగ్స్ తీసుకోలేదంట అని ఒక రిపోర్ట్ వచ్చినప్పుడు ఎవడరా కవర్ చేసింది? ఒక్కడన్నా చేశాడా కవరు? ఎవ్వడూ చేయలే. ఆమెకు ఆమె సొంత ఛానల్ పెట్టుకొని ఇట్లా పట్టుకొని నేను ఏం చేయలేదండి అని చెప్పింది. మరి అంత పెద్దగా హేమ లేదట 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 అని ఎందుకు చెప్పాలా? ఇప్పుడు మళ్ళీ ఛార్జ్షీట్ వచ్చింది. ఏ కేసు అయినా సరే ఎఫ్ఐఆర్ నమోదైంది అంటే ఖచ్చితంగా దానికి ఛార్జ్షీట్ వస్తుంది, ఓకేనా? ఛార్జ్షీట్ రెడీ అయింది అని ఒక చిన్న కబురు తెలిసింది అంతే. ఛార్జ్షీట్ వచ్చేసింది. దాంట్లో మొత్తం ఈ పేర్లను వదిలేసి హేమనే ఇట్లా పెద్దగా రౌండప్ చేశారు, ఆమెకే టిక్కు పెట్టారు, ఆమె తీసుకున్నట్టు నిర్ధారణ కూడా అయిపోయింది. ఇంక జడ్జి కూడా ఉరిశిక్ష వేసేసాడు. ఇక ఇప్పుడే ఈ రోజు రేపో హేమకు ఉరిశిక్ష పడితే ఇదిగో తాడు తెచ్చేవాడు వాడు, ఇంతేగా. ఇది వీళ్ళు చెప్పింది. ఇట్లా ఉంది పరిస్థితి. అండ్ నెక్స్ట్ అలాగే ఈ డ్యామేజ్ చేసేటప్పుడు మాత్రం హై లెవెల్లో చేసి లేదంట అనేది ఎలా చెప్తున్నారో తెలుసా? హేమ దొరికింది, హేమ దొరికింది, హేమ దొరికింది, డ్రగ్స్ తీసుకుంది, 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 లేదంట అని తెలిసిన తర్వాత లేదంటలే, ఇది చెప్పేది. చేసే డ్యామేజ్ ఇది. ఇప్పుడు కూడా ఛార్జ్షీట్లో హేమ ఉంది, హేమ ఉంది, ఆమె పేరుంది, ఆమె మీదే మొత్తం రన్ అయింది అని చెప్తున్నారు కదా. తర్వాత నిజమైన ఛార్జ్షీట్ బయటకు వస్తుంది, అందులో హేమ పేరు ఉండదు, వీళ్ళు అనుకున్నట్టుగా ఉండదు. పేరు ఉంటుందిలే, అంటే అటెండ్ అయిన వాళ్ళు అందరి పేర్లు రాస్తారు, వీళ్ళు అనుకున్న విధంగా అక్కడ ఉండదు, వీళ్ళు చెప్పిన విధంగా అక్కడ ఉండదు. అప్పుడేం చెప్తారు, లేదంటలే. మరి ఇంత స్పీడ్గా దీని మీద నొక్కి వక్కా నుంచి చెప్పినప్పుడు లేదు అనే విషయాన్ని ఎందుకు చెప్పట్లేదు నువ్వు? అంటే కావాలని టార్గెట్ చేస్తున్నావు కదా. కావాలని టార్గెట్ చేస్తూ రాత్రిపూట ఫోన్లు చేయడం హేమకి, రేపు రండి మా ఛానల్కి సెటిల్మెంట్ చేసుకుందాం. ఎందుకు రావాలిరా నీ ఛానల్కి? ఎవడివి నువ్వని సెటిల్ చేసుకోవాలి నీతో? ఏం సెటిల్మెంట్ చేసుకోవాలి అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేసాం కదా అప్పట్లో, ఇప్పుడు మీరు ఏం లేదు మంచి శుద్ధపూస అని మేమే చెప్తామండి రండి. నిన్నెవడురా డ్యామేజ్ చేయమంది, నేను ఎవడు మళ్ళీ సరిదిద్దామనింది? ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి నేను శుద్ధపూసని అని నిరూపించుకోవాల్సిన అవసరం నాకేంటి? నువ్వు కదా నన్ను డ్యామేజ్ చేసింది, నేనేంటనేది నాకు తెలుసు, నా రిపోర్ట్స్ చెప్తున్నాయి అన్నీ కూడా, పోలీస్ స్టేషన్లో తెలుసు, అందరికీ తెలుసు. అండ్ నేను ఇది అని చెప్పి నాకు నా ఆత్మసాక్షికి తెలుసు. సో నేను రావాల్సిన అవసరం లేదని రాలా. నేను పిలిస్తే రానంటావా? ఉండు రేపు నీ సంగతి చెప్తా. హేమ దొరికిపోయింది, హేమ దొరికిపోయింది, ఇదిగో డ్రగ్స్ చూడు, హేమ మొహం చూడు ఎంత రెడ్గుందో, ఒళ్ళంతా డ్రగ్స్ ఎక్కువ అని చెప్పేసి రాసేస్తాడు. మార్ఫింగ్ చేసైనా సరే ఆ విధంగా చేస్తారు, కావాలని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇదొకటి పక్కన పెడితే ఈమెకి వింత వింత ఫోన్లు, నేను పలానా ఎమ్మెల్యే గారి బంధువుని మాట్లాడుతున్నాను, చెప్పండి సార్ ఏంటి, అదేదో కేసులో ఉన్నావంటగా చెప్పు నాకు చెప్పు, నేను సెటిల్ చేస్తా పోలీసులతో, నేను మాట్లాడమంటావా? ఒరే గాడిద నువ్వు ఎవడరా, నాకు ఎందుకు ఫోన్ చేసావు? నేను ఉన్నానని నువ్వు ఫిక్స్ అయిపోయి ఫీల్ అయిపోయి నాకు ఫోన్ చేసి నాకేదో హెల్ప్ చేస్తున్నట్టుగా నీ ద్వారానే నాకేదో ఉద్ధరించేలాగా నేను మాట్లాడతా చెప్పు అంటున్నావా? అంటే దాని అర్థం ఏంటి? నేను తీసుకోలేదు, నాకు తెలుసు నేను తీసుకోలేదు, అక్కడ నేను వెళ్ళిన అటెండ్ అయిన పార్టీలో అక్కడ డ్రగ్స్ ఇచ్చారు ఎవరికో, వాళ్ళు అలా చేసుకున్నారు, దానికి నాకు సంబంధం లేదు, నేను ఇప్పటికీ బాధపడుతున్నా అక్కడ ఎందుకు వెళ్ళానా అని. మరి అప్పట్లో నువ్వేమో లేనన్నావు, తర్వాత వీడియోలు పెట్టావు కదా అబద్ధ వీడియోలు అన్నారు. అవి ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే డ్యామేజ్ జరుగుతుంది అని తెలిసిన తర్వాత దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా హేమ మీదే ఉంది. అందుకని నేను అక్కడ లేను, హైదరాబాద్లో ఉన్నాను చెప్పింది అబద్ధం చెప్పింది కరెక్టే, కానీ అది అవసరమైన అబద్ధం. అవసరానికో అబద్ధం అంటారు చూసారా, ఆ అబద్ధం అవసరం సీరియస్లీ. ఆ అబద్ధం వల్ల ఏదో అయిపోలా, ఎవడు నాశనం అవ్వాలా అంటే 100 మందికి తెలిసే వార్త ఏ పాపం లేదంటారా ఊరికే రాసిన 50 మంది అని అనుకుంటారు కదా. ఇంత అయ్యే డ్యామేజ్ హాఫ్ అన్న కంట్రోల్ అవుద్ది కదా, ఆ 50% కంట్రోల్ అవుతుంది. ఈ 50%కి మళ్ళీ నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చినప్పుడు చెప్తే అది 25%కి వస్తుంది. ఆ 25%కి ఈ కేసు ఛార్జ్షీట్ కోర్టులోకి వెళ్ళి ఇందులో ఇంతమంది ఉన్నారు హేమ లేదని తెలిసాక అది కూడా పోయిద్ది.
అలా ప్లాన్ వేసుకుంది, అది కూడా తప్పంటారు. సరే, ఏదేమైనా మొత్తానికైతే హేమకి డ్రగ్స్ పార్టీకి సంబంధం అయితే లేదు. పార్టీకి అంటే అటెండ్ అయింది, బట్ అక్కడ జరిగే ప్రతి కార్యకలాపాలకి మనకు సంబంధం లేదు. ఇప్పుడు మన ఇద్దరం కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాం, ఆ రెస్టారెంట్లో ఎవడో డ్రగ్స్ తీసుకుంటూ దొరికారు. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, వచ్చిన వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం వాళ్ళ డ్యూటీ. నువ్వు ఎందుకు వచ్చారు గట్టిగా అడుగుతారు, ఏరా ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావు, తీసుకున్నావు నాకేం తెలియదు అని మనము అంటాం. దా సంతకం పెట్టు, సంతకం పెట్టు, సంతకం పెట్టు, అందరూ పెడతారు. ఫోన్ నెంబర్ రాస్తారు. ఇంకా స్ట్రిక్ట్గా ఉంటే పోలీసులు ఫోన్లు కూడా తీసుకుంటారు, తీసుకొని రేపు స్టేషన్ రమ్మంటారు, అందరికీ టెస్టులు చేయించుకుంటారు, ఏమీ లేదని తెలిసి అప్పుడు ఇస్తారు. అంటే వాళ్ళ డ్యూటీ అది. అదేంటండి మేము ఇక్కడ కూర్చున్నాము, వాళ్ళు అక్కడెక్కడో కూర్చున్నారు, మాకేంటి సంబంధం అంటే రెండు బీకుతారు. అది కామనే సీరియస్లీ. అంటే ఒక దగ్గర ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆ ఏరియా మొత్తాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, అన్నీ చేసుకుంటారు.
ఎంక్వైరీలో భాగంగా
ఏమో నువ్వు ఎప్పటిదాకా ఆ టేబుల్ దగ్గర ఉన్నావు, మేము వచ్చినప్పుడు ఈ టేబుల్కి వచ్చావు, మాకు తెలియదుగా, వాళ్ళకి తెలియదు కదా సీరియస్లీ.
ఎస్
సో వాళ్ళ డ్యూటీ అది, వాళ్ళు చేస్తారు అంతే. తర్వాత నువ్వు లేవంటే లేవంటారు, ఉన్నావంటే ఉన్నావనే అంటారు, ఏమీ అనరు అంతకు మించి. నువ్వు లేకపోయినా నువ్వు ఉన్నావని అయితే వాళ్ళు చెప్పరుగా.
చెప్పరు.
బట్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, అదే వాళ్ళ డ్యూటీ చేసుకుంటారు. కానీ వీళ్ళు హేమని టార్గెట్ చేసి Hema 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 Hema,
అంటే because ఇక్కడ Hema నటి అవ్వడం వలన
ఎగ్జాక్ట్లీ అంతే. అక్కడ అంటే నటి అవ్వడం వల్ల ప్లస్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళకి Hema పేరు చెప్పడం, ఆ ప్రముఖ పారిశ్రామికవేత్త అని చెప్పరు, ప్రముఖ డాక్టర్ ఉన్నారు చెప్పరు, ప్రముఖ ఇంజనీర్, ప్రముఖ బిజినెస్ మ్యాన్ చెప్పరు, ప్రముఖ రాజకీయవేత్త చెప్పరు, ప్రముఖ ఎమ్మెల్యే చెప్పరు. వీళ్ళు ఈ ప్రముఖులందరూ సూట్ కేసులు ఇస్తారు కదా, హేమ ఎందుకు ఇస్తుంది సూట్ కేసు నీకు?
చాలా అబౌట్ డైవర్షన్ అనొచ్చా?
అంతే, ఒక విధంగా డైవర్షన్, రెండో విధంగా సూట్ కేసులు, సరిపోయింది. అట్లా ఆ విధంగా నటీనటులకు డైవర్ట్ చేస్తే అలాగే కొనసాగుతూ ఉంటుంది ఆ కేసు.
ఓకే.
అది.